అని కూడా చెప్తా. ఈలోపు మీరు ఇప్పటి వరకు YRTV Telugu news ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ గ్రామాలు వాడలలో అందరికీ కూడా షేర్ చేయండి. YRTV Telugu మీతోని ఎప్పుడూ ఉంటుంది. ఓకేనా? రైట్. ఇక మళ్ళీ మన పత్రిక చూద్దాం. ఇక సారు అటు వేయండు, ఎటు దావోసు పోయిండు. దావోసు పోయేదో పెద్ద డైలాగ్ చెప్పిండు, దాన్ని ఒకసారి మీకు పెడతా, ఈడ చూపెట్టాలి. ఎందుకంటే వాస్తవాలు తెలియదు కదా, అసలు వీళ్ళు ఏం జరిగింది ఏం కథ అనేది తెలియదు. సారు ఈ డైలాగ్ ఎందుకు వేసిండు రేవంత్? భారీ పెట్టుబడులే లక్ష్యం, నేటి నుంచి పంతొమ్మిది వరకు సీఎం దావోస్ పర్యటన. పదిహేను అంటే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, నాలుగు రోజులు ముఖ్యమంత్రి అందుబాటులో లేడు. డెబ్బై మందికి పైగా కూడా పారిశ్రామిక దిగ్గజాలతో భేటీ అయ్యే అవకాశం. ప్రపంచ ఆర్థిక వేదికపై ప్రసంగించనున్న రేవంత్. ఏమత్త ఎందుకు ప్రసంగిస్తాడు? ఇంగ్లీషు రాదు, హిందీ వస్తుందా? నీకు తెలుసా ఎప్పుడన్నా? కొంచెం హిందీ వస్తుందా? కొంచెం కొంచెం వస్తుందా? మంచిగానే వస్తుందా? తెలియదా? రాదా? అయ్యో, మరి ఏం మాట్లాడతారు? దావోస్కు వచ్చిన పారిశ్రామిక వేత్తలారా, మీరేమనుకోకుర్రి, నాకు ఇతర భాషలు రావు కాబట్టి నేను తెలుగులోనే ప్రసంగం చెప్తా అంటాడు. ఎవరింటరే? అయినా మన ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు మాట్లాడతారేమో, సార్ ఏం మాట్లాడతారు మరి? పేపర్ను చూసుకుంటా మాట్లాడతాడు కావచ్చు, అంత మించి ఏముంటుంది మరి? ఇదే ప్లేస్లో మన దిగ్గజం మన హీరో కేటీఆర్ ఉంటే నరికి పెట్టి పొల్లు పొల్లు చేసు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రేవంత్ రెడ్డి తొలి విదేశీ పర్యటన సోమవారం ప్రారంభం కానుంది. ఈ నెల పదిహేను నుంచి పంతొమ్మిది వరకు స్విట్జర్లాండ్లోని దావోస్లో జరగనున్న ప్రపంచ ఆర్థిక వేదిక వరల్డ్ ఎకనామిక్ ఫోరం యాభై నాలుగో వార్షిక సమావేశంలో పాల్గొనడానికి సీఎం నేతృత్వంలో తెలంగాణ అధికార బృందం తరలి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అధికారం కూడా గిట్లనే వీళ్ళది పోతే అయిపోతుంది. అధికారం కూడా గిట్లనే పోవాలి. ఎందుకంటే గింత పీ ముప్పై రోజులలో గింత పీడిస్తున్నాం అంటే ఇంకా రానున్న రోజులలో మా బతుకులేందంటేనే భయం అవుతుంది. ఇది ఎందుకు రాసిన తెలుసా? మనకి ఏ భాష రా ఏ భాష మాట్లాడతాడని డౌట్ వచ్చింది. దావోస్లా సారు ప్రసంగించను, ఇగో చెప్పుర్రి, నేనేమంటలేను, ఇగో ఇక్కడ వాళ్ళే రాసిర్రు. ఏది ఇదేనా ఉండే పాల్గొని నేతృత్వంలో తెలంగాణ ఆర్థిక బృందం వెళ్ళింది. స్వీకరి తొలి విదేశీ పర్యటన బాధ్యతలు స్వీకరించిన తర్వాత మరి ఏం ప్రసంగిస్తాడని డౌట్ ఉండే, దానికి సంబంధించి నేను అడిగిన. రైట్, ఇక మన పత్రికలో చెప్పిన కదా, బీజేపీ కాంగ్రెస్ మళ్ళీ కలిసి పనిచేయబోతున్నాయి. ఎస్, వాస్తవం వాస్తవం ఇది. తెలంగాణలో రాజకీయం హీటెక్కుతుంది. రానున్న లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. కాంగ్రెస్ పార్టీలో చాలా మంది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కోవర్టులు ఉన్నారని, కాంగ్రెస్ బీజేపీ కలిసి తెలంగాణను అభివృద్ధి చేద్దామన్న విషయం తెలిసిందే. బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలలో ఇటు బీజేపీ అటు కాంగ్రెస్ పార్టీలలో కూడా చర్చనీయాంశంగా తాజాగా మారింది. ఇప్పుడు అర్థమైందా?
ఏమని మా ఏమని అర్థమైంది ఆ గిజైనాక చెప్తా. బండి సంజయ్ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ఎమ్మెల్యే ఆ కేటీఆర్ ఎక్స్ ట్విట్టర్లో వేదికగా కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో కరీంనగర్, నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లలో బీజేపీ గెలుపులో కాంగ్రెస్ కీలక పాత్ర పోషించిందని అన్నారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ చెప్పినట్లుగా ఇరు పార్టీలు మళ్లీ కలిసి పనిచేయబోతున్నాయంటూ కూడా క్లారిటీ ఇచ్చారు. ఇన్ని రోజులు అబ్బాబ్బాబ్బా నోటికి ఏదత్తే అది చెప్తారు, ఇప్పుడు చెప్పుర్రి ఏమన్నాడు బండి సంజయ్? అయ్యో యాదికి లేదా, చెప్తా నేను తెలంగాణ బిడ్డలారా. ఈరోజు గతంలో ఏంది కేంద్రం ఢిల్లీకి పోతే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, అక్కజెల్లెళ్ళు, దోస్తులు, ప్రేమికులు అని రకరకాలుగా చెప్పారు కదా. కానీ వాస్తవం ఏంది అనేది ఇప్పుడు తెలుసుకోర్రి. ఈ రోజుల్లో కాంగ్రెస్ బీజేపీ ఒకటి. ఇది మనం చెప్పిన మాట కాదు. రాష్ట్రానికి సంబంధించిన ఎంపీగా పనిచేస్తున్న ఎంపీగా ఉన్న బండి సంజయ్ గారు, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న బండి సంజయ్ గారు చేసిన వ్యాఖ్యలండి. ఇది మనం చేసిన వ్యాఖ్యలు కాదండి. ఎందుకు అంటే ఇక్కడ బండి సంజయ్ చాలా క్లారిటీగా కూడా చెప్పిండు. ఏమని చెప్పిండు అనే విషయాన్ని కూడా మీకు చాలా క్లారిటీగా చెప్తున్నారు. ఇగో తెలంగాణ ప్రజలారా, మళ్ళీ నన్ను కూడా ఏమనద్దు, ఎందుకు చెప్తున్నా అంటే క్లారిటీ చెప్తున్నా. ఇగో కాంగ్రెసు బీజేపీ కలిసి తెలంగాణను అభివృద్ధి చేద్దామన్న విషయం తెలిసింది. జూమ్ చేసి ఇది తెలంగాణ ప్రజలకు చూపెట్టు. కాంగ్రెస్ బీజేపీ కలిసి తెలంగాణ అభివృద్ధి చేద్దామన్న విషయం తెలిసిందే. ఎవరు చెప్పిర్రు ఇది? బండి సంజయ్ చెప్పిండు. ఎవరు చెప్పిర్రు? బండి సంజయ్ గారు చెప్పిర్రు. అంటే తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ ఒకటే, అంటే రెండు జాతీయ పార్టీలు కలిసి ప్రాంతీయ పార్టీని ఓడించే ప్రయత్నం. అంటే జాతీయ పార్టీ అంటే బీఆర్ఎస్ జాతీయ పార్టీగా ప్రకటించింది, కానీ ఇతర రాష్ట్రాలలో రాలే కాబట్టి నేను ఈ పదాన్ని వాడుతున్నా. సో అసలు బీఆర్ఎస్ అనే పార్టీని ఓడించింది. ఎవరెవరు కలిసిళ్ళు? కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇద్దరు దోస్తులే. ఇల్లున్నోళ్ళు దోస్తులే, అల్లున్నోళ్ళు దోస్తులే. వీళ్ళు అటు దునకచ్చు, వాళ్ళు ఇటు దునకచ్చు. పదవుల కోసం వాళ్ళిద్దరు కూడా అటు ఇటు బొర్లుతాండ్రు అన్నట్టు. ఇక చూడు తెలంగాణ ప్రజలారా, కాంగ్రెస్ బీజేపీ ఒకటే అనే విషయాన్ని స్వయానా కూడా పార్లమెంటు సభ్యులు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారు చెప్పారు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలో నిజామాబాద్లో కానీ కరీంనగర్లో కానీ కాంగ్రెస్ బీజేపీ కలిసి ఎంపీగా పో ఎంపీగా గెలిచినాయి. ఆ రెండు మ్యాచ్ ఫిక్సింగ్ జరిగినాయి. ఇక మనోళ్ళకేమో తెలియదాయ, తెలియక ఇక అరచింపుకుంటారు. ఒకడే ఒకలేమో ఏంది సోషల్ మీడియా ఫేస్బుక్ వాట్సాప్ ఇన్స్టాలో ఒకరు పెట్టుకుంటారు, ఒకరేమో ఫ్లెక్సీలలో, ఒకరేమో జెండాలు, అయ్యో ఇట్లా ఓడిపోయినామా, ఇట్లా గెలిచినాం, మేమే గెలిచినాం అంటే కాదు. రాజకీయ నాయకులు తెర వెనక జరిగే పరిస్థితులలో ఇగో ఇప్పుడు బయటకు వచ్చిందా, రెండు వేల పద్దెనిమిది కరీంనగర్ను నిజామాబాద్లో కాంగ్రెస్ బీజేపీ ఒకటే అక్కడ పనిచేసినాయి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి చేద్దామని కాంగ్రెస్ బీజేపీ అనుకున్నాయట. అట్లా ఎట్లా అనుకుంటారు? రాహుల్ గాంధీ ఏమో పైన ప్రధానితోని పంచాయతీ చేసేదంతా ఉత్తదేనా? అంటే బయటికి కనపడించే ఒక నాటకం అనుకోవచ్చా మరి తెలంగాణ ప్రజలు? అంతే అన్నట్టు కదా. ఇప్పుడు క్లారిటీ అయిపోయింది. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రజలారా ఒకసారి గుర్తుపెట్టుకోరి, ఈడ జరిగిన వాస్తవమైన విషయాన్ని కూడా మీరు తెలుసుకోరి. కాంగ్రెస్ను బీజేపీ ఎప్పుడైనా ఒకటే. బీఆర్ఎస్ను ఓడించడానికి, బీఆర్ఎస్ను తొక్కడానికి, బీఆర్ఎస్ను ఇదేంది భవిష్యత్తు తరాలలో లేకుండా బీఆర్ఎస్ను కనుమరుగు చేయడానికి ఈ రెండు పార్టీలు కుట్ర వన్నుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మేలుకొండి బీఆర్ఎస్ కార్యకర్తలారా, ఈ రెండు పార్టీలు ఒక్కటే, కాంగ్రెస్ బీజేపీ ఎప్పుడైనా ఒకటే. ఎందుకంటే తెలంగాణ గళాన్ని వినిపించద్దు, తెలంగాణ దళం కనబడద్దు, తెలంగాణ బలం కనబడద్దు. వీళ్ళు ఏంటంటే సోనియా ఇచ్చింది బీజేపీకి సంబంధించిన సుష్మా స్వరాజ్ మద్దతు ఇస్తేనే ఈరోజు తెలంగాణ వచ్చిందనే ఒక ప్రచారాన్ని తెలంగాణ ప్రజల్లోకి తీసుకెళ్తారు. అంటే తెలంగాణ ప్రజలకు సంబంధించి రెండు వేల ఒకటి నుండి పార్టీ పెట్టి కేసీఆర్ దీక్షలు చేసి పద్నాలుగేళ్ల పాటు పోరాటం చేసిందంతా అయిపోయింది. ఈ రోజు మొత్తం పీకుడుగాళ్ళు అందరు వచ్చి కేసీఆర్ మీద మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు? కేసీఆర్కు సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తిని పట్టుకొని ఏంది నువ్వు నీ వల్ల తెలంగాణ వచ్చిందా అన్నారు. మరి కేసీఆర్ అనే వ్యక్తి జాయింట్ యాక్షన్ కమిటీని పెట్టకపోయినా, కేసీఆర్ అనేది ప్రజా సంఘాలు పెట్టకపోయినా, ప్రజా కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ సంఘాలను ఏర్పాటు చేయకపోతే ఈరోజు పరిస్థితి ఎట్లుండేది? మొత్తం ఆంధ్రాయే కదా అన్నీ ఉండేవి సంఘాలన్నీ. తెలంగాణ సంఘాలను వేరు చేసిన తర్వాతనే కదా. కాబట్టి తెలంగాణ ప్రజలారా దయచేసి ఆలోచించండి. కేటీఆర్ అన్న చెప్పింది వందకు వంద శాతం నిజమే. కాంగ్రెసు ఈరోజు బీజేపీ రెండు ఒక్కటే. ఇది మనమల్లే స్వయాన బండి సంజయ్ గారు ఒప్పుకున్నారు. మరి బండి సంజయ్ అన్న